ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య విలేకరుల సమావేశం నిర్వహించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వంద రోజుల కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలనలో ఆలేరు నియోజకవర్గానికి వంద కోట్ల నిధులు తీసుకువచ్చి అభివృద్ధి చేశామన్నారు. నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలను తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకుని అభివృద్ధికై నూట డెబ్బై కోట్లు ప్రపోజల్ పెట్టినా అన్నారు. గత పాలకులు పది సంవత్సరాలు పరిపాలించినా ఎలాంటి అభివృద్ధి చేయలేదని తెలిపారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మన బతుకులు మారుతాయని అనుకున్నటువంటి ప్రజలకు మోసం చేసిన పాలకులు ప్రజలు సరైన బుద్ధి చెప్పారన్నారు. కేసీఆర్ పాలనలో తెలంగాణ ప్రజలు ఉపాధి కోల్పోయారని అన్నారు. బొమ్మల రామారం మండలంలో ఆరు బీటీ రోడ్లు శాంక్షన్ చేసి వదిలేసిన దానిని ఒక్కొక్కటి పనులు పూర్తి చేస్తున్నామని పేర్కొన్నారు. నియోజకవర్గంలో సీసీ రోడ్లు, వీటీ రోడ్లు, డ్రైనేజీలు అన్ని పనులను వేగవంతంగా పూర్తి చేశామన్నారు. ఎస్సీ గిరిజనుల తండాలో డ్రైనేజీలు, సీసీ రోడ్లు వేయడం జరిగిందని పేర్కొన్నారు. మాయమాటలు చెప్పి మోసం చేసినటువంటి గత పాలకులకు బుద్ధి చెప్పే విధంగా అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు. యాదగిరిగుట్టలో గుట్టపైకి ఆటో వాళ్లకు అనుమతి లేకుండా ఉన్నటువంటి ఆటోలకు అనుమతి ఇచ్చి వారి కుటుంబాలను ఆదుకున్నామని తెలిపారు. రాబోయే కాలంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని వెల్లడించారు బీర్ల ఐలయ్య. అనంతరం విలేకరులు అడిగినటువంటి ప్రశ్నలకు ఎమ్మెల్యే సమాధానమిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు, మండల నాయకులు, విలేకరులు పాల్గొన్నారు.
ఐలన్న గారికి మా అందరి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ నా పేరు.
ప్రజల మధ్య వారధిగా ఉండి ఈ వంద రోజులలో కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా పరిపాలన అందిస్తుంది, ముఖ్యంగా ఆలేరులో ఒక బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి నాకు గత ఐదు సంవత్సరాలుగా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ ఒక అన్నలెక్క వెనుకుండి నడిపించినటువంటి మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వంద రోజుల పాలనలో ప్రభుత్వం నుంచి కానీ నా నుంచి కానీ ఏ రకంగా ఆలేరులో అభివృద్ధి కార్యక్రమాలని ఇంకా మీ సూచనల సలహా ప్రకారం ముందుకు పోవాలనే ఉద్దేశంతో పెద్దల సహకారాలు సహాయ సహకారాలతో ముందుకు పోవాలని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి పెద్దలు జిల్లా అధ్యక్షులు అండం సంజయ్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు విధంగా వాటిని పునరుద్ధరించాం కాబట్టి మళ్ళీ యాదగిరిగుట్టకు.
పూర్వవైభవం తెచ్చి గుట్టపైనటువంటి మళ్ళీ షాపులను పునరుద్ధరించి వచ్చే భక్తులకు అన్ని విధాలు కూడా వసతి కల్పించినప్పుడే ఈ ప్రాంతం ఇంకా అభివృద్ధి అవుతుంది. వచ్చే భక్తులకు అన్ని విధాల వసతి కూడా కల్పించడానికి కూడా మా ప్రభుత్వం, మన ప్రభుత్వం ముందుంది. కాబట్టి ఒక్కొక్కటిగా ఇదే కాకుండా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు, ఇలా భూ సమస్యలు, ఒక ధరణి చట్టం తెచ్చి ధరణి చట్టంతో ప్రతి గ్రామంలో పంచాయతీలు, ప్రతి గ్రామంలో కొట్లాటలు, ఒక్క వంద ఎకరాలు ఉంటే ఒక్క ఎకరం కేసున్నా అన్ని కూడా పిఓబిలో పెట్టడం, అప్పుడున్నటువంటి పిఓబిలో వాళ్ళ చేతివాటంతో ఎకరాకు లక్ష రూపాయలు తీసుకొని కూడా పిఓబి నుంచి తెచ్చిన చరిత్ర. దానికి గౌరవ ముఖ్యమంత్రి కూడా ధరణి చట్టాన్ని మార్చి అందరికీ వెసులుబాటు ఉండే విధంగా, ఎవరి భూమి వాళ్ళకు పట్టాలు ఉండే విధంగా, ఎవరి భూమి హక్కులు వాళ్ళకు ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా స్పెషల్ గా దాని మీద ఫోకస్ పెట్టింది. కాబట్టి వాటి సమస్యల మీద కూడా ప్రక్షాళన చేసి ముఖ్యంగా మీ అందరి ఆశీర్వాదంతో ఒక బీసీ బిడ్డగా, ఒక బడుగు బలహీన బిడ్డగా మీ అందరి సహకారంతో వచ్చిన కాబట్టి ఈ వంద రోజుల్లో ఏ రకంగా ఆలేరు అభివృద్ధి అయింది, ఏ రకంగా ఆలేరులో ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సమస్య మీద స్పందించగలుగుతున్నాం. ఇంకా మీ సూచనల సలహాతోటి నాకు ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా ఒక సోదర భావంతో ఏ రకంగా ఇంకా ప్రభుత్వం నుంచి నిధులు తేవడానికి, ఏ రకంగా ఇంకా ప్రజలకు మెలకువ ఉండడానికి, ఇంకా ప్రభుత్వంలో మార్పులు కానీ ఇంకా చేర్పులు చేయడం కోసం మీ సలహాలు సూచనలు మేము ఈ వంద రోజులలో ఏ రకంగా అభివృద్ధి సాధించడం, ఇంకే రకంగా సాధించాలి, ఇంకా సమస్యల మీద ఏ రకంగా దృష్టి పెట్టాలని చెప్పి మీ సలహాలు కోరడం కోసమే ఈ సమావేశం. కాబట్టి దీంట్లో మీ అందరూ కూడా ఇప్పుడు జరిగినటువంటి పరిస్థితులు, ఇప్పుడున్నటువంటి మేము చేస్తున్నటువంటి పాలనలో ఇంకా ఏమైనా మెలకువలు కానీ మీ సూచనలు తీసుకొని ముందుకు పోవడానికి నేను ఒకటే నిర్ణయించుకున్నా. ప్రజల కోసం నాయకుడు గారు సేవ కూడా చేయడానికే నేను ముందున్నా కాబట్టి ఆ సేవ చేయడానికి ఇంకే రకంగా పోవాలి. అదేవిధంగా ఆలేరులో ఉన్నటువంటి సమస్యల మీద కూడా మీరు మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా ఒక్కొక్కటిగా ప్రభుత్వంతో ఇక్కడ ఉన్నటువంటి మంత్రులతోటి తీరుస్తారనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరంలో మూడు వందల అరవై రోజులకు వంద రోజులు నూట యాభై రోజులుగా ప్రతి సంవత్సరంలో మా మా ఫోర్త్ ఎస్టేట్ వాళ్ళతోటి, మా ఎలక్ట్రానిక్ మీడియా మీడియా అందరితోటి మూడు దఫాలుగా సంవత్సరానికి మూడు సార్లు మీతో సమావేశమై మీ సలహాలు సూచనలు తీసుకొని అవసరమైతే మా గౌరవ ముఖ్యమంత్రికి, మంత్రులకు, మా ఎమ్మెల్యేలకు కూడా మీ విషయాలు సేకరించి ఈ రకంగా అయితే బాగుంటది, ఈ రకంగా అయితే తెలంగాణలో ఆలేరు తలామానికంగా ఇక్కడ తెలంగాణ సంబంధించినటువంటి మొదటి తిరుపతి యాదగిరిగుట్ట కాబట్టి ఆ ముఖ్యమంత్రి గారు యాదగిరిగుట్ట కూడా గత ముఖ్యమంత్రి యాదాద్రి చేస్తే యాదగిరిగుట్ట కూడా నామకరణం చేస్తుంది. కాబట్టి మన పాత సాంప్రదాయాలు కాపాడుకుంటూ అభివృద్ధిలో ఇంకా ముందుకు పోవడం కోసం మీ అందరి సహాయ సహకారాలతోటి ముందుకు పోతా మీ బిడ్డగా పనిచేయడానికి సేవకుడిగా వచ్చిన కాబట్టి ఆ సేవ చేసే అవకాశం కల్పించిన మీ అందరికీ ఇంకా ఏ రకంగా ప్రజలకు పోవాలి, ఏ రకంగా తండాలు కూడా అభివృద్ధి చేయాలి, దానికోసమే ఇవాళ ఈ వంద రోజులు వంద క్వశ్చన్లు కాబట్టి అందరూ కూడా ముమ్మాట పడకుండా అందరూ ఏ రకంగా పోవాలనే సూచనలు, సలహాలు, ప్రశ్నలు కూడా వేయాల్సిందిగా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి నందు నమస్సు మంది తెలియజేస్తున్నా. Thank you.
మంది కూడా ప్రభుత్వాలు మర్చిపోతే వాళ్ళ ఫ్లాట్లు ఇచ్చి నూట ఎనభై మంది కల సార్థకత చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆలేరులో బీసీ కాలనీలో యాభై ఎనిమిది సర్వే నెంబర్లో కూడా సుమారు అరవై మందికి ఫ్లాట్లు పంచడం జరిగింది. గత ప్రభుత్వం గొప్పగా చెప్పుకొని యాదాద్రి అభివృద్ధి చేస్తున్న చెప్పే క్రమంలో యాదగిరిగుట్టకు పద్నాలుగు వందల కోట్లు మేము ఖర్చు చేసామన్నారు. ఆ పద్నాలుగు వందల కోట్లలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ నిధులు కల్వకుంట్ల ఫ్యామిలీకి ప్రస్తుతం గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మంత్రులకే పోయాయి తప్ప యాదగిరిగుట్ట ఒక గోపురం గుడి తప్ప అక్కడ అభివృద్ధి కాలేదు. దాంట్లో ఉన్నటువంటి దాని అభివృద్ధిలో భాగంగా ఎవరైతే ఇల్లు కోల్పోయి, షాపులు కోల్పోయి, దుకాణాలు కోల్పోయి, ఉపాధి కోల్పోయి నిర్వీర్యమైన కుటుంబాలకు కూడా ఒక్కొక్కటిగా ఈ ప్రభుత్వం నుంచి ముందుకు తీసుకుపోయి గౌరవ మంత్రి ముఖ్యమంత్రి గారి దృష్టితోటి, అదేవిధంగా ఈ ప్రాంత ఎంపీ ఎంపీగా ఉన్నటువంటి అప్పటి ఎంపీగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి చొరవతోటి, మంత్రి శ్రీధర్ బాబు గారి చొరవతోటి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి సహాయ సహకారాలతోటి కొండపైన మూడు వందల ఆటో మూడు వందల యాభై కుటుంబాలకు ఉపాధి కల్పించి ఆ ఆటోల వల్ల వచ్చే భక్తులకు కూడా ఈజీగా ప్రయాణం చేసే విధంగా చేయించగలిగింది కాంగ్రెస్ పార్టీ. మీరందరూ చూసిరు, గత రెండు సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి ఆటో కార్మికులు, స్థానికంగా ఉపాధి ఉపాధి కోల్పోయిన దుకాణదారులు, దుకాణాలు కోల్పోతే మీకు షాపులు ఇస్తామని చెప్పి ఎలక్షన్లు ఇప్పుడు ఎప్పుడు షాపులకు పట్టాలు ఇస్తే వాళ్ళు ఎక్కడ వేరే పార్టీ మారుతారని చెప్పి వాళ్ళ దగ్గర పెట్టుకుంటే ఇది పద్ధతి కాదు, సరైన నిర్ణయం కాదని చెప్పి నూట నలభై మందికి షాపుల పత్రాలు పంపి వాళ్ళ షాపులను కూడా గుట్ట కింద ఓపెన్ చేస్తే ఇలా సంతోషంగా బిజినెస్ చేసుకున్నారు. చాలా మంది భూములు తీసుకొని ప్రభుత్వం పడినటువంటి ప్రభుత్వం వాళ్లకు ల్యాండ్ వాళ్ళకు డబ్బులు ఇవ్వకపోతే వాటికి కూడా డబ్బులు ఇప్పించి అవసరమైన లేని భూములను పిఓపిలకెళ్ళి కూడా తీపియడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేసింది. ఒక్కొక్కటిగా కింద షాపులు కోల్పోయిన వాళ్లకు, వాళ్ళకి ఎవరైతే ఎదురు తిరిగిన వాళ్లకు సుమారు ఇంకా డెబ్బై ఎనభై మందికి కూడా ఇల్లు కోల్పోయిన వాళ్ళకు, షాపులు కోల్పోయిన వాళ్ళకు అక్కడ ఉపాధి లేకుండా చేసింది గత ప్రభుత్వం. నేను ఒకటే చెప్పిన, పార్టీలకు అతీతంగా ఎవరైతే గుట్టకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఇల్లుకి ఇల్లు, షాపుకు షాపు, ఉపాధికి ఉపాధి అని చెప్పి మేము అక్కడ ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి ప్రతిపాదన పెట్టినాం. ఇప్పుడు వచ్చినటువంటి యువ గారి సహకారంతో కూడా ప్రతి ఒక్కరికి అక్కడ ఎవరైతే షాపులు కోల్పోయారో, దుకాణాలు కోల్పోయారో వాటిని పునరుద్ధరించుకొని గత చరిత్ర వంద సంవత్సరాల కింద నుంచి నాకు తెలిసినప్పటి నుంచి గుట్ట మీద చరిత్ర, ఎవరైనా పెద్దలు కాలం చేస్తే గుట్టపైన నిద్ర చేస్తే దోషాలు ఉన్నాయనేది, ఎవరైనా ఆరోగ్యం బాగలేకపోతే ఒక్కరో ఒక్కరోజు స్వామివారి సన్నిధిలో నిద్ర చేస్తే మంచి జరుగుతుందనే నానుడి కూడా కేసీఆర్ వచ్చిన తర్వాత పూర్తిగా దాన్ని విరుద్ధంగా చేసి ఒక గడిల పాలన, ఒక ఆయన వచ్చినప్పుడే పైన ఉండాలి, ఆయన ఒక్కరికి అవకాశం ఉండే విధంగా చేస్తే దాన్ని కూడా మా గౌరవ మంత్రులతోటి, గౌరవ ముఖ్యమంత్రితోటి ఇలా చర్చించి సుమారు రోజు రోజు వంద మంది, రోజు వెయ్యి మంది డార్మెంటాలు పండుకునే విధంగా ఇలా డార్మెంటాలు ఓపెన్ చేసినాం. అది మా మీడియా మిత్రులందరికీ తెలిసిన విషయమే.
కొండపైకి ఎవరైనా వస్తే మొక్కి మొక్కి మొక్కులు తీర్చుకోవాలంటే ఓ కొబ్బరికాయ కొట్టేది. కనీసం ఆ కొబ్బరికాయ కొట్టేది కూడా నిషేధించినటువంటి గత పాలకులకు ఇలా లక్ష్మణస్వామి చూసిండు. ఆయన చల్లని చూపులతోటే ఇలా ప్రజాపాలన వచ్చింది. కాబట్టి ప్రతి భక్తుడు కూడా గుడికి ఎదురుగా మొక్కి కొబ్బరికాయ కొట్టి గుళ్ళో దర్శనం చేసుకునే విధంగా ఇలా ఆ కొబ్బరికాయలు కూడా అవకాశం కల్పించడం. దాంతో పాటు అక్కడ వచ్చే భక్తులే కాకుండా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద గౌరవ ముఖ్యమంత్రి గారు నియోజకవర్గానికి పది కోట్లు ఇస్తే పది కోట్లలో రెండు కోట్లు మంచినీళ్ళకు పెట్టడం జరిగింది. విద్యుత్ సమస్యల మీద, లో వోల్టేజ్ సమస్యల మీద ఇండ్ల మించి లెవెన్ కేవీ వైర్లు ఉంటే కూడా ఇరవై ఐదు లక్షలతోటి పనులు పూర్తి చేసి రఘునాథపురం, అదేవిధంగా బసంతపురం, మంతపూర్లో కూడా ఇమీడియట్లీ పనులు శాంక్షన్ చేయడం జరిగింది. అదే కాకుండా ఇక్కడ సేఫ్టీ నిధుల నుంచి కూడా మూడు కోట్ల నిధులు తెచ్చి ప్రతి గ్రామంలో అంగన్వాడీ ఉండాలి, ప్రతి గ్రామంలో స్కూల్ డెవలప్ కావాలని చెప్పి ఆ డిఎంఎఫ్ నిధులు కూడా రెండున్నర నుంచి మూడు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఎస్టీ తండాలకు, గిరిజనులకు కూడా మూడు కోట్లతోటి నాలుగు రోడ్లు శాంక్షన్ చేసి పని కూడా శాంక్షన్ పని కూడా ప్రారంభించడం జరిగింది. దీనితో పాటు ఇక్కడ పెండింగ్ ఉన్నటువంటి కల్వర్ట్లు కానీ, పెండింగ్ ఉన్న పనులు కానీ, ఎన్నో రోజులు చూస్తున్నటువంటి ఆలేరు అండర్ పాస్ను కాంట్రాక్ట్ పిలిచి అవసరమైతే ప్రభుత్వం నుంచి నిధులు ఇస్తామని చెప్పి దాన్ని పని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ చిన్న సమస్య, గుడి సమస్య ఉంటే కూడా మొన్న వారం రోజుల కింద గుడి కూడా తొలగించి అక్కడ దాన్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అతి త్వరలో ఆర్ఎన్పి కూడా అక్కడ ఉన్నటువంటి అండర్ పాస్ కూడా కంప్లీట్ కావస్తుంది. ఈ విధంగా ఒక్కొక్కటిగా గతంలో గ్రామాలలో తిరిగి ప్రతిపక్షం ఉన్నప్పుడు ఏ రకంగా అయితే ప్రజలను హక్కున చేర్చుకొని వాళ్ళ సమస్యల మీద కొట్లాడినామో అదే రీతిలో ఇప్పటికీ నూట పద్దెనిమిది నూట ఎనభై ఎనిమిది గ్రామాలకు సుమారు నూట పద్దెనిమిది గ్రామాలు కూడా ఇప్పటికే తిరిగి వాళ్ళ సమస్యలను తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి, మంత్రుల దృష్టికి కూడా తీసుకుపోయి ఇప్పటికీ వంద కోట్లు సాధించి ఇంకా నూట డెబ్బై రెండు కోట్లు కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఎలక్షన్ కోడ్ లేకపోతే అవి కూడా కంపల్సరీ వచ్చేటివి. ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత వాటిని కూడా సాధిస్తామని చెప్పి మీ ముందు ఉంచడం జరుగుతుంది. అదే కాకుండా గతంలో పది సంవత్సరాల నుంచి ఈ ఆలయ ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతం, పాలకులు విస్మరించారు. వాళ్ళు ఏదున్నా వాళ్ళ స్వలాభం కోసమే పదవులు పొంది ప్రభుత్వాన్ని వాడుకున్నారు తప్ప పేద ప్రజల కోసం ఏ రకంగా కూడా సంక్షేమ పథకాల కోసం వాళ్ళు పాటుపడలేదు. తెలంగాణ వచ్చిన తర్వాత మా బతుకులు మారుతాయి, తెలంగాణలో మొదటి తిరుపతి ఉన్నటువంటి యాదగిరిగుట్ట అభివృద్ధి అయితే ఈ ప్రాంతంలో ఎంతో మందికి ఉపాధి సంక్షేమాలు దొరుకుతాయి అనుకుంటే ఉన్న ఉపాధి కోల్పోయినటువంటి ప్రాంతంగా ఆలేరు మిగిలిపోయింది. కాబట్టి దానికి మీ సహాయ సహకారాలతోటి ఇక్కడ ఉపాధితో పాటు సాగునీరు, తాగునీరు, అదేవిధంగా ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీ, కల్వర్ట్లు, చెక్ డ్యాంలు అదేవిధంగా గతంలో పెండింగ్ ఉన్న పనులను కూడా ఒక్కొక్కటిగా సాధించుకొస్తున్నాం. ఈ ఎలక్షన్ కోడ్ లేకపోతే ఈ మధ్యనే ఇంకా కొన్ని పనులు ప్రగతి అవుతుండే. ముఖ్యంగా ఈ ప్రాంతంలో మా బొమ్మలరామారం మండలం హెచ్ఎండిఏ కిందకు వస్తుంది. దాని గత ప్రభుత్వం ఉన్న వాళ్ళు నిధులు మర్చిపోయారు. ఇక్కడి నుంచి హెచ్ఎండికి హెచ్ఎండిఏకి క్రషర్లు కానీ అక్కడ ఉన్నటువంటి వసతులతోటి సుమారు నెలకు ఒక లక్ష పైన మనం గవర్నమెంట్ ట్యాక్స్ కడుతున్నాం. దాని నుంచి ఇరవై కోట్లు కూడా హెచ్ఎండి నుంచి బొమ్మలరామారం మండలానికి ఆరు బీటీ రోడ్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది మొదటి విడతగా బొమ్మలరామారం ఇరవై కోట్లు శాంక్షన్ చేయించినాం. అదేవిధంగా.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.